ప్రసిద్ధ ఏడుపాయల వనదుర్గామాత జాతర నేటి నుంచి ప్రారంభమైంది. మహాశివరాత్రి సందర్భంగా ఏటా ఏడుపాయల్లో పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారు. నేటి నుంచి 17వ తేదీ వరకు కొనసాగే ఈ జాతర జానపదుల సంస్కృతికి అద్దం పడుతుంది. Telangana తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులు ఏటా సుమారు 10 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏడుపాయల వనదుర్గామాత ఆలయం, రాజగోపురం పరిసరాలు విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం శ్రీ కేతకి సంగమేశ్వర ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ఈ ఉదయం నుండే బారులు తీరారు. స్వామివారి దర్శనానికి జిల్లాతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆలయంలో ఏటా శివరాత్రి సందర్భంగా జాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. జాతర ఉత్సవాలు నేటి నుంచి 19వ తేదీ వరకు కొనసాగనున్నాయి. బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయని ఈవో శివరుద్రయ్య తెలిపారు. శివరాత్రి సందర్భంగా భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు.
ఈ మహాశివరాత్రికి నవాన్నిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరపబడుతున్నవి. అదేవిధంగా వచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా గ్రామస్తులతో సహకారం తీసుకొని అన్ని విధాలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు మరియు మంచినీటి సౌకర్యము, మా ఆరోగ్య శాఖ వారి నుంచి ఆరోగ్య క్యాంపు, అదేవిధంగా ఇతర శాఖల నుండి పోలీస్ శాఖ నుంచి సహకారం తీసుకొని అన్ని విధాలా ఏర్పాటు చేయడం జరుగుతుంది.